రథసప్తమి ఇలాంటి రోజు మళ్ళీ రాదు. మాఘమాసం రథసప్తమి, అందులోనూ ఆదివారం. పిల్లలు బాగుండాలంటే చేయాల్సిన పనేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రథసప్తమి పండుగ రోజు సూర్య భగవానుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధించే సాంప్రదాయం ఉంది. ప్రతి ఏటా రథసప్తమి పండుగ మాఘమాసం శుక్లపక్ష సప్తమి తిథి రోజున వస్తుంది. ఆ రోజున సూర్య జయంతిగా జరుపుకుంటారు. సూర్యుడు దక్షిణాయానం నుంచి ఉత్తరాయణానికి 7 గుర్రాల రథంపై ప్రయాణం సాగిస్తాడని ఈ రోజున సూర్య భగవానుడిని ఆరాధిస్తే ఎంతో శుభప్రదమని చెబుతారు. మాఘ శుద్ధ సప్తమి సూర్య భగవానుడు పుట్టిన తిథి. దీనిని సూర్య జయంతి అని అంటారు. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్య భగవానుడు రథాన్ని ఎక్కి తన దిశను మార్చుకునే రోజు. హిందూ సాంప్రదాయం ప్రకారం రథసప్తమి 2026 రోజు సూర్య ఆరాధనకు ఎంతో విశిష్టత ఉంది. మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రోజున ఈ రథసప్తమి వస్తుంది. ఈ రథసప్తమి 2026 పండుగను జనవరి 25వ తేదీ ఆదివారం రోజు జరుపుకోనున్నారు. ఈ రోజున సూర్యుడు 7 గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తాడని భక్తులు విశ్వసిస్తారు. ఈ మాఘమాస తిథి నుంచి రానున్న 6 మాసాలను ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో రథసప్తమి 2026 రోజు పాటించాల్సిన అతి ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాఘమాసం సూర్యారాధనకు ఎంతో విశిష్టమైనది. అంతేకాకుండా ఆదివారం సప్తమి తిథి కలిసి వస్తే ఎంతో విశిష్టమైనదిగా చెబుతారు. ఈ రథసప్తమి రోజున ఆకాశంలో నక్షత్ర మండలం రథాకారంలో కనబడుతుందని కూడా చెబుతారు. ఈ రోజున సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, సూర్యుడికి పాలు పొంగించడం వంటివి అత్యంత శుభప్రదం. ఈ పొంగిన పాలతో వండిన పాయసం సూర్యుడికి ప్రీతికరమైనది. ఇక ఈ రోజున చేసే పూజల వల్ల సమస్త రోగాల నుంచి విముక్తి కలుగుతుందని కూడా చెబుతారు. ఈ రథసప్తమి వేళ చేసే స్నానానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. కాబట్టి ఈ రథసప్తమి రోజున చిన్నపిల్లలకు స్నానం చేసే సమయంలో కొన్ని నియమాలు పాటిస్తే శుభప్రదమని పండితులు చెబుతారు. ఈ రోజున అరుణోదయ సమయం అంటే సూర్యోదయానికి సుమారు 1:30 ముందు స్నానం చేయించాలి. స్నానం చేసే సమయంలో పిల్లలను తూర్పు ముఖంగా కూర్చోబెట్టి అర్ఘపత్రాలు అంటే జిల్లెడు ఆకులను తల, భుజాలు, ఛాతీ, మోచేతులు, మోకాళ్ళు, అరచేతులతో మొత్తం 7 జిల్లెడు ఆకులను ఉంచి స్నానం చేయించాలి. అనంతరం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ సమయంలో సూర్య మంత్రాలను పఠించడం ఎంతో శుభప్రదం. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం, దీర్ఘాయుషు, సిరి సంపదలు కలుగుతాయని పెద్దలు చెబుతారు. రథసప్తమి రోజున చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల జాతకంలో సూర్యస్థానం బలపడుతుంది. ఆ రోజున పొరపాటును కూడా ఉప్పు తినకూడదని చెబుతారు.
అలాగే రథసప్తమి రోజున ఉప్పు దానం చేయడం అత్యంత శుభప్రదంగా పరిగణిస్తారు. నదిలో లేదా పారే నీటిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి వదిలితే మంచిదట. ఇలా చేయడం వల్ల కుటుంబ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుందని నమ్మకం. బెల్లం, ఆవు నెయ్యితో చేసిన పరమాన్నం సూర్యుడికి నైవేద్యంగా సమర్పించడం శుభప్రదం. ఈ రోజున చేసే దాన ధర్మాలు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ సంవత్సరం మాఘ శుక్ల సప్తమి తిథి 2026 జనవరి 25వ తేదీన తెల్లవారుజామున 12:39 ప్రారంభమవుతుంది. ఇక అదే రోజు జనవరి 25వ తేదీన రాత్రి 11:10 ముగుస్తుంది. ఇక ఆ రోజు పవిత్ర స్నానం చేయడానికి ఉదయం 5:26 నుంచి 7:13 వరకు శుభ సమయం ఉంటుంది. సూర్య భగవానుడు జన్మించిన రోజుగా భావిస్తారు. ప్రపంచానికి వెలుగును ప్రసాదించినందుకు కృతజ్ఞతలు తెలుపుతారు. అంతేకాకుండా చలికాలం ముగిసి వసంతకాలం మొదలవుతుందని, ఇది వ్యవసాయానికి మంచి ప్రారంభమని సూచిస్తుంది. సూర్యుడి రథాన్ని 7 గుర్రాలు లాగుతాయని, ఇవి ఇంద్రధనుసులోని 7 రంగులకు ప్రతీకగా చెబుతారు. ఈ రోజున సూర్యోదయాన్ని వీక్షిస్తూ పూజలు చేస్తారు. సూర్య ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేసి దాన ధర్మాలు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో పవిత్ర జలాలతో స్నానం చేస్తారు. ఇది శరీరానికి మేలు చేస్తుందని నమ్మకం. సూర్యుడి కిరణాల వల్ల రసాయన చర్య జరిగి శరీర ఆరోగ్యం మెరుగుపడుతుందని నమ్మకం. అంతేకాకుండా సూర్యారాధన వల్ల సంపద, ఆరోగ్యం లభిస్తాయని విశ్వసిస్తారు. ఈ రోజున తమిళనాడు, మహారాష్ట్ర వంటి ప్రాంతాలు, ఆంధ్రప్రదేశ్లోని అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు.
ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.